ఆవేశమే ఆపుకో, ఆయాసం ఆపుకో, ఆవేశం. పొలోమంట అవేనండి బాబు. పాపం పిచ్చి తల్లులు ఆటు కూడా ఆకలికి ఇలవెల్లా ఆడిపోతూ ఉన్నాయి. పెడుతున్నారు వాళ్ళు, ఎవరో పెడతారు కానీ వాటి కోసం ఈ డాన్స్ చూడండి. ఇక బుజ్జిమండలు రెండింటికి మొన్న ఒకదానికి, పెద్దవాడికి ఒకదానికి పెట్టానండి. ఒకరోజు పెట్టా. పెద్దయ్యేనండి బాబోయ్, బలో బలో అని పడిపోతున్నాయి మీదో, ఎన్పీగాడి మీదో. భయమేసేస్తుందండి. పిచ్చి తల్లి ఏమనుకోకుండా ఉంటే బాగుండండి బాబు. ఫైటింగ్ జరుగుతుందంటండి అక్కడ, పెద్ద పెద్ద ఫైటింగ్లే జరుగుతున్నాయి అందరినీ. మరి వీడు హడావుడి షెల్లక్ షత్తున్నామని ఇప్పుడు మరి. అవి చూడండి, ఫైటింగ్కి ముందున్నాయి దొంగ ముండలో. మరి ఏం చెప్పాలండి, వీటి బాధ వీటి పడచ్చు, ఇవి పడచ్చు కదా. ఈడేమో ఇక్కడ తోక ఊడిపోయేలాగా ఊపడాలు, పెద్ద మొనగాళ్ళలాగా పోటుగాళ్ళలాగా. తీరా చూస్తే వెళ్ళి కరిపించుకొస్తాడండి. ఇంకేం చెప్పాలి? ఏదో ఎరగదీసి పొరగదీసి ఎరగదీసి ఏదో చేసినట్టు ఈ బిల్డప్లు చూడ సత్తన్నాం అనుకోండి అయ్యగారి బిల్డప్లు. సరే చూస్తే ఎదురుగుండా నుంచి ఆటలతో కరిపించుకుని వస్తున్నాడు. అవి పిచ్చి తల్లులేమో ఆటలు బాధ ఆటలకి. పిచ్చి తల్లులు కాదండో, మొన్న దెబ్బకి నేను జడిసిపోయానండి బాబోయ్. ఎంత జడిసిపోయానండి అంత జడిసిపోయానండి. 5 పడిపోయినాయండి ఇన్ను తల్లి మీద, 1 2 కాదు 5. అదిగో వాటిని చూడండి, అదిగోండి పిలుస్తుంది చూసారా మరి. అవి చూడండి ఎలా చూస్తున్నా. ఇప్పుడు ఇక్కడ ఏదో యుద్ధ వాతావరణం జరిగేలా ఉందండి బాబు, యుద్ధం జరిగిపోయేలాగా ఉంది. వాటిని పిలుస్తుందండి వీడు దోలాడు కాదండి. ఇప్పుడు పెద్ద యుద్ధమే జరిగేలాగా ఉంది. అమ్మ బుడ్డోడా బుడ్డోడా, నీకెందుకు కన్నయ్యా ఇంత అల్లారు ముద్దుగా పెంచుకుంటే అమ్మ మీదకే వస్తున్నావు. ఇది ఏదో చేసినట్టు బిల్డప్పు. అదిగోండి అది చూడండి బుడ్డది ఎలా చూస్తుందో, నీ సంగతి ఉందిరా బయటకు అల్లట్టు చూస్తుంది అది. అయ్యో ఇనిపి ఇనిపి అవి వెళ్ళిపోయినాయి నాన్న, మనకి ఎందుకు. అన్నానికి వస్తే పెడతానండి. ఇవాళ వచ్చినాయి, నిన్న వచ్చినాయి. నిన్న అయితే పాప మాటలు పెట్టలేదండి. నిన్నుగడే చెప్పాడు లోపలికి వచ్చి నేను టీ పెడతానంటే అమ్మ వచ్చినాయి అన్నట్టు. అదిగోండి అది చూడండి, ఇనిపి తల్లికి చూడండి, అది చూడండి దొంగ ముండ మనీ నన్ను లేకుండా ఎలా చూస్తుందో చూడండి. ఇంకేం చెప్పాలండి. కొంగ తల్లులు పాపం మంచులు ఎక్కడ పడుకుంటాయో ఏంటోనండి బుజ్జి తల్లులు.